హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ గుడ్ మార్నింగ్. టైం అయితే సాయం పొద్దున్నే ఏడైతుంది ఉదయాన్నే. ఇంకా ఉదయాన్నే ఈరోజు వంట వండుకుంటున్నాను, అన్నం కూరలే చేసుకుంటున్నాను. ఇంక ఈరోజు టిఫిన్ ఏమీ చేయట్లేదు. మార్కెట్ నుండి తీసుకొచ్చిన కూరగాయలన్నీ అయిపోయాయి ఫ్రెండ్స్. ఇంకా నిన్న సాయంత్రం ఇక్కడ పక్కనే బజార్లో ఇంకా పచ్చిమిరకాయలు, టమాటాలు, బంగాళదుంపలు తీసుకొచ్చాను. ఇంకా బంగాళదుంపలు ఉడకబెట్టి బంగాళదుంప కుర్మాలాగా చేస్తున్నాను కూర. చూడండి, బంగాళదుంపలు ఉడకబెట్టుకుంటున్నాను ఒక పొయ్యి మీద. ఇంకా మా ఆయన చూడండి పాల ప్యాకెట్లు అను ఇంక కొన్ని కావాల్సినవి తేటానికి వెళ్ళి మామిడికాయలంట డజను రెండు వందలంట. ఒక డజను మామిడికాయలు తీసుకొచ్చాడు. కాయలు అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, తీయగా బాగున్నాయి. ఇంక ఈ ఒక్క ఇరవై రోజులేగా మామిడికాయలు ఉండేది, ఇంక తర్వాత దొరకవు. ఇంక రెండు వందలు పెట్టి ఈ కాయలు తీసుకొచ్చాడు. చూడండి, శుభ్రంగా నీట్గా కడుక్కొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రోజు ఒక కాయ తినొచ్చు. ఇంకా మా పిల్లలైతే ఇంకా తలా ఎవరికాయ వాళ్ళకి ఇచ్చేసాను, తలా ఒక కాయ. ఇంకా వాళ్ళే కడుక్కొని తింటారు మధ్యాహ్నం. ఇంక ఇప్పుడు ఉదయాన్నే కదా, ఇంకా లేవలేదు, ఇద్దరే లేచారు, ఇంకా ముగ్గురు లేవలేదు. చూడండి, గోల్డ్ పాల ప్యాకెట్ ఒకటి తీసుకొచ్చాడు టీ పెట్టుకోవడానికి. ఇంకా పుల్లల పొయ్యి మీద అయితే అన్నం కూడా వండుతున్నాను. గాలికి కథ పొయ్యి కూడా మండట్లేదు, ఇంకా దుప్పటి అడ్డం పెట్టి ఇంకా పొయ్యి మీదే వండుతున్నాను అన్నం. ఇంకా బంగాళదుంపలు కూడా ఉడికాయి. బంగాళదుంపలు దింపుకొని పక్కన పెట్టుకున్నాను. ఇంకో పొయ్యి మీద టీ పెట్టాను ఫ్రెండ్స్. చూడండి, ఉదయాన్నే టీ అలవాటు కదా, టీ తాగాలి. ఇంకా బంగాళదుంప కుర్మా చేసుకోవడానికి ఇది అల్లం వెల్లిపాయ పేస్ట్, ఇంకా టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఇంకా బంగాళదుంపలు కూడా నీట్గా పొట్టు తీసి శుభ్రంగా కడిగాను. చూడండి, మా ఆయన ఉదయాన్నే మళ్ళీ టీవీ పెట్టుకొని చూస్తున్నాడు ఈ కాసేపు. ఇంక పని వాళ్ళు వస్తే వాళ్ళ దగ్గర ఉంటాడు. ఇంకో పొయ్యి మీద ఇంకా కళాయి పెట్టి కళాయిలో నూనె వేసి నూనె వేడింది, తాలింపు గింజలు వేసాను. ఇంకా టీ కూడా పాలు పోసాను ఫ్రెండ్స్, కాగుతున్నాయి. ఇంకా తాలింపు గింజలు కూడా వేగాయి. ఇంకా ఉల్లిపాయలను పచ్చిమిర్చి వేయించుకుంటున్నాను ఫస్ట్. ఇంకా ఉదయాన్నే మా ఆయన సాయంత్రం పూట తక్కువ తింటాడు, ఇంకా ఉదయాన్నే ఆకలి, టిఫిన్ అన్నా అన్నం అన్నా ఏదో ఒకటి రెడీలో ఉండాలి. ఇంకా ఐదింటికే లేచి ఇంకా ఆ బిల్డింగ్ కాడ ఈ బిల్డింగ్ కాడ రెండు సార్లు వాటరింగ్ చేస్తాడు. ఎందుకంటే మా తాత చేయలేడు, కింద అయితే చేస్తాడు కానీ ఇంకా మూడో స్టేర్ ఎక్కాలంటే మా తాత ఎక్కలేడు. ఇంకా టీ మా అమ్మమ్మకి మా తాతకి అందరికీ టీలు పోసిచ్చాను, అందరం తాగుతున్నాము. ఇంకా టమాటాలు వేగాయి చూడండి, అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని వేయించుకుంటున్నాను. ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేటట్టు వేయించుకొని ఇంకా మనం ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా బంగాళదుంపలు. ఫస్ట్ టమాటాలు వేగాక బంగాళదుంపలు వేసుకోవాలి, ఎందుకంటే బంగాళదుంపలు బాగా ఉడికాయి.
ఇంక మళ్ళీ బంగాళదుంపలు ఉడికిపోతాయి బాగా, ఇంకా టమాటాలు ఉడకవు.
ఈరోజు కూడా ఇంక మిగిలిన ఇటుకురాలు మొత్తం వేస్తున్నాను చూడండి. ఈ ఇటుకురాలన్నీ వేస్తే ఇంకా ఇంకొక వెయ్యి ఇటుకురాలు, ఈ ఇటుకురాలు వేసినాక ఇంకొక వెయ్యి ఇటుకురాలు వస్తే రెండో ఫ్లోర్ మొత్తం కట్టుబడి అయిపోయింది ఫ్రెండ్స్.
అందుకని ఫస్ట్ టమాటాలను ఉల్లిపాయలు వేయించుకుంటున్నాను. ఇంకా టమాటాలు అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ వేగాయి. ఇంకా బంగాళదుంపలు వేసుకున్నాను చూడండి, బంగాళదుంపలు బాగా ఉడికాయి.
చూడండి ఇంకా మా రేణుకాదేవి బయలుదేరింది.
ఇంకా కారమను ఇంకా పసుపు ఉప్పు సరిపోను వేసుకున్నాను ఫ్రెండ్స్.
హాయ్ చెప్పు రేణుక అందరికీ, హాయ్ చెప్పు బుజ్జి.
ఇంకా కలుపుకున్నాను, ఒకసారి కలుపుకొని ఇంకా మనం అన్నంలో కలుపుకోవాలి కదా, కొంచెం గ్రేవీ కోసం ఒక చుక్క నీళ్ళు పోసాను.
ఇంక ఈ ఇసుక వేయాలి. టాపీలో అయితే సిమెంట్ కట్టలు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్.
ఇంకా నీరంతా కాస్త ఉడికే ఉడకంగానే గ్యాస్ ఆపుకున్నాను.
చూసారా, అక్కడ ట్రాక్టర్ దిగబడకుండా రద్దు తోలిచ్చారు ఈ రాత్రి.
కొంచెం కొత్తిమీర పొడి వేసుకున్నాను.
రాత్రి ఇంకా ఆరింటప్పుడు వచ్చింది.
చూడండి మా ఆయన అన్నం తినడానికి కూర్చున్నాడు, మా ఆయనకి వేసి ఇచ్చాను.
ఇంకా రద్దు అంతా వేస్తే ట్రాక్టర్ లోనికి వచ్చిందంట, అందుకని అది తోలిచ్చారు. ఇంక కొంచెం ఇసుకేస్తే ట్రాక్టర్ ఇసుక తోలిస్తారు, ఇక్కడ దగ్గరలోకి వస్తారు. చూడండి ఇంక ఈరోజు ఇటుకురాలు పని. ఇంక ఈరోజు అయితే వంట పొద్దున్నే చేశాను. ఇంకా బంగాళదుంప టమాటా కూరను అన్నం పొద్దున్నే పుల్లల పొయ్యి మీద వంట చేశాను ఫ్రెండ్స్. టాపీలు కూడా అందరూ చాలామంది వచ్చారు ఈరోజు. సిమెంట్ సిమెంట్ కట్టలు వేస్తున్నారు చూడండి.
అయ్యో రామ, ఏంటి వీడియోలు తీసేస్తాను ఏంటి?
వీడు
ఓరు నాయను
లేచింది పైకి.
అది
బుజ్జి అక్కడ లేండి మీరు, బుజ్జి ఆడు కూర్చొని ఆడుకోపోండి.
అమ్మయ్యా, మీరు వెళ్ళిపోండి అటు.
అక్కడ ఆ ఇసుకలో ఆడు కూర్చొని ఆడుకుని ఏడుంది.
డౌన్ చేయు అయ్యా, డౌన్ చేయు.
కొంచెం వదులు. వేస్తున్నారు ఇంకా మూడు కట్టల, ఇంకా మూడు వేస్తున్నారు, రెండున్నర.
ఏటంటాడు?
ఇంక చాలంట సిమెంట్ కట్టలు.
చాలేదు దాని గుడ్డు అవి అలాగా అంటున్నాడు. మళ్ళీ వెళ్ళి తెచ్చుకోవాలి. అయ్యి అదవుతాయి. టైట్ చేయు నిదానంగా.
చేతులు పెట్టమాకండి మీరు ఆ కొగ్గాల కాడ.
నువ్వు సైడ్కి వెళ్ళిపోయి చేతులు పెడితే మనకి అయిపోయినట్టే.
కొంచెం ముందర కానండి బండి.
ఇగో
కొంచెం దాని అమ్మడు పడకూడదు, వదిలిపెట్టాలి.
అయితే మరి నాకు ఎక్కడ వదిలిపెట్టి నాకు వెళ్ళిపోతుంది అటు.
అట్ట కాదు, ఒక ఊపు వదిలిపెట్టాలి.
నీకు అసలు ఏం చేయ, అందుకనేంటి గోల్మాట నేను లాగేసింది.
కాదు, ఒక ఊపు వదిలిపెట్టాలి.
వదిలిపెట్టాలంటే మనకు అంత
నువ్వు దాని అమ్మడిపోతే దాంతో పాటు పో. చూడండి మా రేణుకాదేవి బుజ్జి ఎక్కడ కూర్చొని ఆడుతున్నారు ఇద్దరు. ఇద్దరు బాగా, వీళ్ళిద్దరే బాగా ఆటలాడతారు. ఇంకా మిగతా వాళ్ళందరూ టీవీ చూస్తారు. వీళ్ళిద్దరు మాత్రం నేను ఎటు వస్తే అటు ఇంకా ఇసుకలో బాగా ఆటలాడుతున్నారు రేణుకాదేవి బుజ్జి. చూడండి ఖచ్చితంగా ఈ ఇటుకరాలు మొత్తం ఇరవై బళ్ళు అవుతాయి ఫ్రెండ్స్. ఇరవై బళ్ళు చకచక వేసుకొని మళ్ళీ ఒక పది బళ్ళు ఇసుకేస్తే అయిపోయింది. ఈరోజు వంట చేసే పని ఏమీ లేదు. చూడండి, టాపీ ఆయన బండి అమ్మంటే ఎట్లా పోయాడో అట్లా కాదు, వదిలిపెట్టకూడదు. ఒకసారి గట్టిగా పట్టుకుంటారు కదా, ఒక ఊపు వదిలేస్తే బండి అనేది మనల్ని లాగదు. అంతే ఇటుకరాళ్ళు బరువు, ఇటుకరాలు అయినా సిమెంట్ కట్ట అయినా ఏదైనా ఇంకా మిషన్ ముందరకు లాగినప్పుడు ఒకసారి వదిలేసి రెండోసారి వచ్చేటప్పుడు పట్టుకుంటే ముందరకు పడిపోం మనం. పాపం మా అంకుల్కి తెలియదు, ఇంకా బండి అమ్మటే కిందకి దిగిపోయాడు. మరేం కదా వచ్చింది చూడండి. దాని బండి కింద రావాలి. బుజ్జి బండిలో కూర్చుంటావా? ఆ బండిలో కూర్చుంటావా? దా దా బుజ్జి బండిలో కూర్చుంటున్నా. కూర్చో బుజ్జి చూడండి, బండిలో కూర్చొని పైకి పోయింది.
పైకి ఉందండి.
వద్దు, ఎక్కుతున్నారు వెనక? వెనక ఎక్కదంట.
వెనక ఎక్కుతావా నువ్వు కూడా?
బండి ఎక్కేది.
వెనక దా దా బుజ్జి, దిగు.
నేను ఎక్కుతావా?
ఇది వద్దు వద్దు, ఎక్కకూడదు. అని అడుగు మీ నాన్న. ఎక్కకూడదు, పిల్లలు ఎక్కొచ్చు, పెద్దోళ్ళు ఎక్కకూడదు. బాగుందా బుజ్జి? బైక్ పోయిచ్చువా?
బుజ్జి మళ్ళీ ఎక్కుతావా? మళ్ళీ ఎక్కివా?
ఇంకొద్దు. ఎక్కుతువా? దా. వద్దు, ఎక్కమాకండి, కళ్ళు తిరుగుతాయి ఎక్కకూడదు.
బండి మనకి ఎక్కి ఎక్కించిన
వదులు. సబ్జాలు తొందరగా పట్టదు. లాగు.
లాగు లాగు.
పెట్టాలి. ఆ ఊపు అనేది ముందరకి లాకపోయింది, అప్పుడు మనం వదిలిపెట్టేయాలి ఆ బండి. ఒక బండికి చెమటలు పోసాయి.
చూడండి, ఇది మొత్తం హాలు. టాపీ వాళ్ళు పనిచేస్తున్నారు. ఇంకొక బాల్కనీ వచ్చింది. ఇది ఒక బెడ్రూము. బెడ్రూమ్లో అయితే బాగానే వచ్చాయి ఫ్రెండ్స్. బెడ్రూమ్లో బాత్రూమ్ ఇది చూడండి. ఇది ఒక బెడ్రూము. మొత్తం మూడు మూడు బెడ్రూమ్స్. మూడింటిలో ఇంక దీనికి బాత్రూమ్ వచ్చింది. పక్క ఒక కిటికీ. ఇంక ఇది ఒక బెడ్రూమ్. బెడ్రూమ్ అను ఇంకా బెడ్రూమ్లో బాత్రూమ్ ఇది. ఇటు మళ్ళీ బాల్కనీ ఒకటి వచ్చింది. ఇక ఎండ మామూలుగా రావట్లేదు. టైం మూడు అవుతుంది. ఇంకా అదో ఆ అపార్ట్మెంట్కి కూడా మేము వాచ్మెన్గా ఉంటాము. అక్కడ కూడా పనిచేస్తున్నారు చూడండి. మొత్తం మూడు బెడ్రూమ్లు, హాలు. హాల్ అయితే పెద్దది వచ్చింది. కిచెన్ అయితే ఓపెన్ కిచెన్ అనుకుంటా, అంతే. కిచెన్ ఓపెన్గా వచ్చింది. ఇదంతా హాలు.
ఐదుగా లొగ్గారు ట్యూబ్ పైకి లాగారు. మామూలు కూడా వీడియో తీస్తాను. తీసి అమ్మ తీసి. ఈయన ఉన్నాడు కిందనే మోటార్ వేస్తాడు.
మా ఆయనకి బంగాళదుంప కుర్మా చపాతీలోకి కానీ పూరీలోకి కానీ బాగుంటుంది, అన్నంలో ఏమంత టేస్ట్ లేదని. ఇంకా చూడండి, ఆశీర్వాద్ గోధుమ పిండి ప్యాకెట్ ఒకటి, ఇంకా మైదా పిండి ప్యాకెట్ ఒక అర కేజీ తీసుకొచ్చాడు. ఇంకా నేనైతే ఇంకా గోధుమ పిండిను మైదా పిండి రెండు కలుపుకొని పూరీలు చేస్తున్నాను. చపాతీలు వద్దంట, పూరీలు చేయమన్నాడు. ఇంకా పూరీలు చేసుకోవడానికి పిండి చూడండి కలుపుకుంటున్నాను. ఇంక ఇటుకురాళ్ళు వేయటం అయితే అయిపోయింది ఫ్రెండ్స్ మొత్తం. మళ్ళీ ఇంకొక ఇటుకురాళ్ళు వేస్తే రెండో ఫ్లోరు కట్టుబడి అయిపోద్ది. ఇంకా ఖాళీయే మళ్ళీ ఇటుకురాళ్ళు వచ్చేదాకా. కొంచెం సాల్ట్ను నీళ్ళు పోసుకొని కలుపుకొని మనం ఒక గంట అయినా కానీ పక్కన పెట్టుకుంటే పూరీలు బాగా పొంగుతాయి. చూడండి, మా రేణుకాదేవి బుజ్జి స్నానం చేశారు, వచ్చి నా ఎదురుగా కూర్చున్నారు. బాగా మెత్తగా పిసికి ఒక గంట అయినా నానబెట్టుకుంటాను ఫ్రెండ్స్. ఇంకా మా ఆయన పైన వాటరింగ్ చేస్తున్నాడు. టైం అయితే ఇంకా కూర టాపీ వాళ్ళు ఏమి అన్నానికి దిగలేదు ఇంకా. ఇంకా ముందలే చేసుకున్నా బాగోవు, అందుకని ఒక గంట ముందలే కలిపి పక్కన పెట్టుకుంటున్నాను. ఒక పది నిమిషాలన్నా నానాలి.
వాటరింగ్ చేయటం అయిపోయిందంట. టాపీయోళ్ళు అన్నానికి కూడా దిగారు. ఇంకా మా ఆయన వచ్చాడు చూడండి. ఇంక ఈ బంగాళదుంపల కుర్మా నేను పొద్దున ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టాను. ఇంక చూడండి పిండి అయితే ఎంత మెత్తగా వచ్చిందో. గంట సేపు బాగా పక్కన పెట్టుకున్నాను. గంట సేపు కలుపుకొని పిండి మాత్రం చాలా సాఫ్ట్గా చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. చిన్న చిన్న ఉండలు చేసుకుంటున్నాను చూడండి. చిన్న చిన్న ఉండలు చేసుకొని ఇంకా పూరీలు చిన్న చిన్నవి అయితేనే బాగా పొంగుతాయి. మరి పెద్దవి చేసినా కానీ పూరీలు పొంగవు. మా పిల్లలందరూ ఇంకా టీవీ చూస్తున్నారు. ఇంకా పూరీలు రుద్దుకుంటున్నాను. చిన్న చిన్నయే, పెద్దవి అయితే పొంగవు కదా, అందుకని చిన్న చిన్నవి చేస్తున్నాను. పలసగా చాలా బాగా వస్తున్నాయి. ఇంకా పూరి పలసగా ఉంటేనే బాగుంటుంది మందం కంటే. నూనె కూడా కాగుతుంది ఒక పొయ్యి మీద. ఇంకా పూరీ కారబెట్టి పూరీలు రుద్దుకుంటున్నాను. మీలో ఎంతమందికి పూరీలు బంగాళదుంపల కుర్మా అంటే ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి. అందరూ మా వీడియో చూడండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అందరూ సపోర్ట్ చేయండి. మీ అందరూ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ కొన్ని పూరీలు చేశాను, ఎందుకంటే నూనె కాగింది. ఫస్ట్ ఆ కొన్ని పూరీలు వేయించుకుంటాను చూడండి. పూరీలు వేడి వేడి అయితేనే బాగుంటాయి. ఇంకా మా ఆయన కూడా కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చి కూర్చున్నాడు. పూరీలు అయితే మాత్రం చాలా బాగా వచ్చాయి. అది పిండి కలిపి ఉంచుకోవటం వల్ల ఇంక వేడి వేడి అయితే చేసింది చేసినట్టు ఫస్ట్ మా ఆయన చేశాను. మా పిల్లలు టీవీ చూస్తున్నారు. చాలా బాగున్నాయంట మా ఆయన చెప్పాడు. బంగాళదుంపల కుర్మాను పూరీలు అయితే చాలా బాగున్నాయంట. చూడండి పూరీలు బాగా పొంగుతున్నాయి. పూరీలకి అచ్చం గోధుమ పిండి కాకుండా కాస్త మైదా పిండి, ఇంకా వాటిల్లో వాళ్ళు అయితే ఇంకా అచ్చం మైదా పిండి పెట్టి చేస్తారు కదా. ఇంకా మా శృతి కూడా, మా శృతికి మా రేణుకాదేవి మా పిల్లలందరికీ వేసి ఇచ్చాను, తింటున్నారు ఫ్రెండ్స్ చూడండి. ఇంకా టైం అయితే ఐదు అవుతుంది. మళ్ళీ టీ పెట్టుకున్నాము. మనకి ఆయా బళ్ళు వేస్తారు కదా అటుకులు, ఆ అటుకులు ప్యాకెట్తో చూడండి ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు అన్నీ కోసుకొని అటుకులు మసాలా చేశాను. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్.
ఇంకా అందరము కూర్చొని తిన్నాము మా పిల్లలు మేము. మా ఆయన అయితే తినలేదు, వాటరింగ్ చేయటానికి వెళ్ళాడు. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇవి పక్కన వాచ్మెన్లు ఉంటారు కదా, వాళ్ళ అమ్మాయికి ఇచ్చారంట, మా పిల్లలకి ఇచ్చారు చేసుకోండి అని. ఇంకా అవి నేను చేశాను. చాలా
టైం అయితే ఐదు అవుతుంది ఫ్రెండ్స్. మేమైతే ఇసుకలో కూర్చున్నాము చూడండి, మా పిల్లలు ఆడుకుంటున్నారు. ఇంకా టీ కూడా పెట్టుకొని ఇంక ఇక్కడే తాగుతున్నాము టీ తెచ్చుకొని. సెంటరింగ్ వాళ్ళేమో ఇంకా చూడండి, సెంటరింగ్ అంతా తీసి పైన నాలుగో ఫ్లోర్కి నాలుగో ఫ్లోర్కి స్లాబ్ వేయడానికి సెంటరింగ్ పైన పెడుతున్నారు చూడండి. ఇటుక రాళ్ళు ఇసుక మొత్తం అయిపోయాయి వేయటం. ఇంకా మా రేణుకాదేవి అని చూడండి, మా బుజ్జి ఏమో ఇక్కడ ఆటలాడుతుంది. గురిగిలాంటివి గురిగిలాంటివి తెచ్చి ఇక్కడ పెట్టుకున్నారు ఆడుకోవడానికి.
పోతుంది
ఏం పడబోసింది?
పోతుంది పోతుంది
ఏం పడబోసింది?
పోతుంది.
హాయ్ చెప్పమ్మ అందరికి.
పట్టుకోరు
మా బుజ్జి డైలాగ్ చెప్పిద్దంట, చెప్పు.
దమ్ముంటే పట్టుకోరా సిగ్గాబద్ది పట్టుకుని ఉద్దత్త సిగ్గాబద్ది నిద్రలే.
మా బుజ్జి ఈ సంవత్సరం స్కూల్కి వెళ్ళిద్ది, ఒకటో క్లాసు. స్కూల్కి వెళ్తావా?
అట.
వెళ్ళిద్దంట.
ఎండ మామూలు రాలేదు ఈ రోజు అయితే, చెమటలు పోస్తున్నాయి, ఇంకా తగ్గలేదు.
బాబే తాగుతా.
ఇప్పుడు దాకా లిఫ్ట్ మిషన్ పనిచేసాం ఫ్రెండ్స్, ఇంకా పని చేయడం అయిపోయింది. టైము ఇంకా నాలుగున్నర దాటింది. అందుకని టీ పెట్టుకొని ఇక్కడ కూర్చొని తాగుతున్నాము. ప్రశాంతంగా గాలి తోలుతుంది, బాగానే ఉంది. నేను ఎక్కడికి వస్తే వీళ్ళందరూ అక్కడికి వచ్చి కూర్చుంటారు చూడండి. హాయ్ చెప్పండి అందరికి. రేణుక హాయ్ చెప్పు, హాయ్ చెప్పు రేణుక, హాయ్ పెట్టు, హాయ్ చెప్పు బుజ్జి, హాయ్ చెప్పు.
Hi friends, hi friends.